Audio Jungle.
బాబాయ్ గారు కొడుకు అమ్మ లేరు, అప్ప చెల్లెలు లేరండి, తండ్రి లేడు, తల్లి చచ్చిన దాంతో సమానం అండి. ఆధారం ఏమీ లేదండి బాబు. నేను అలాగే ఇంటింటికి తిరిగి అలాగే బాధపడుతున్నాను. అద్దెచ్చుకుని ఆ డబ్బులు ఎలాగ వస్తుంటాయి అద్దెచ్చుకుని బతుకుతాను.
పెన్షన్ పెన్షన్ తీశారని చెప్పు.
పెన్షన్ ఇవ్వలేదండి బాబా నాకు.
ఈవిడి పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ మండలం వడ గ్రామంలో నివసిస్తున్న తోరం సరస్వతి అండి. ఈవిడి ఈవిడికి ఎనభై సంవత్సరాల వయసు అండి. అలాగే ఒకసారి చూడండి, ఈవిడికి వంద సంవత్సరాల వయసు, వాళ్ళ అమ్మగారు అండి. వీళ్ళిద్దరికి కూడా ఒకే రేషన్ కార్డులో ఉండటం వల్ల ఇలా పెన్షన్ కట్ చేశారండి. దయించి అధికారులంతా కూడా కొద్దిగా ఇద్దరిని ఆదరించి మానవత సహోదరుతో వీళ్ళిద్దరిని ఆదరించవలసిన కోరుతున్నాం. అలాగే మన ఆచంట నియోజకవర్గ శాసనసభ్యులు రంగనాథరాజు గారికి, కలెక్టర్ గారికి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేసుకుంటున్నాం. ఈ ఇల్లు కూడా అద్దెంట్లో ఉంటున్నారండి. నెలకు రెండు వేలు కడుతున్నారు. ఈమెకి ముసలావిడికి నెలకి రెండు వేలు మందులు ఖర్చు అవుతాయండి. వీళ్ళకి నెలకి నలభై ఐదు వందలు వస్తే రెండు వేలు అద్దె కట్టుకుని ఐదు వందలతో బతుకుతున్నారు. దయించి పంచాయతీ కార్యాలయం దగ్గరికి వెళ్తే నిన్న సచివాలయం దగ్గర మీకు ఇద్దరికి కూడా పెన్షన్ తీసేయమని వచ్చింది. ఎవరికో ఒకరికి ఇస్తామని అంటున్నారు, కానీ ఇద్దరు కూడా ఇప్పించవలసింది కోరుతున్నాం. దయించి ఏంటంటే నేను సాయం చేయాలని ఈ వీడియో తీసానండి. ఈ వీడియో ప్రతి ఒక్కరు కూడా అప్రోచ్ చేసి అలాగే ఛానల్కి జగన్మోహన్ రెడ్డి గారికి పెట్టవలసింది కోరుతున్నాం. ఈవిడి పేరు తోరం సరస్వతి, ఈవిడి వీళ్ళ అమ్మగారు. ఈవిడికి వంద సంవత్సరాలు. కంపల్సరీ వీళ్ళిద్దరు కూడా పెన్షన్ ఇప్పించవలసింది కోరుతున్నాం వడల గ్రామం తరపు నుంచి. మీరంతా కూడా ఈ వీడియోని జగన్మోహన్ రెడ్డి గారికి అప్రోచ్ చేయవలసింది కోరుతున్నాం. అలాగే కలెక్టర్ గారికి కూడా అప్రోచ్ చేసి, అలాగే మన గవర్నర్ ఎమ్మెల్యే గారికి కూడా అప్రోచ్ చేయవలసింది కోరుతున్నాం.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.